Sree TV ప్రేక్షకులకు నమస్కారం. గడిలో శ్రీజ కంపెనీ ఆధ్వర్యంలో ఎంఆర్జీ మెంబర్ రిలేషన్ గ్రూప్ సభ్యులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పిఐబి ఎగ్జిక్యూటివ్ కేశవ మాట్లాడుతూ, ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా కంపెనీ శ్రీజ కంపెనీ అని, ప్రతి సంవత్సరం కంపెనీకి వచ్చే లాభాల్లో 80% పాల ఉత్పత్తిదారులకు బోనస్ రూపంలో జమ చేయడం జరుగుతుందని, అలాగే ఎంఆర్జీలకు వారి బాధ్యతలు వివరిస్తూ, ఎంఆర్జీ సభ్యులు కంపెనీకి సభ్యులకు మధ్య సమాచారం చేరవేయడంలో, సభ్యుల యొక్క సమస్యలు పరిష్కరించడంలో వారధిలాగా పనిచేయాలి. అలాగే పాల నాణ్యత ఫ్యాట్ 3, ఎస్ఎన్ఎఫ్ 8.0 ఆ పైన నాణ్యత ఉండే పాలను మాత్రమే కంపెనీ సరఫరా చేయాలని తెలిపారు. తర్వాత ఏరియా ఆఫీసర్ శివకుమార్ మాట్లాడుతూ, వేసవికాలంలో పశుపోషణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాల నాణ్యత ఎలా పెంచుకోవాలో సభ్యులకు వివరించడం జరిగింది. గత 2023, 2024 సంవత్సరంలో 200 రోజుల పైన 500 లీటర్ల పైన పాలు సరఫరా చేసిన సభ్యులకు బోనస్ జూలై 3 తేదీ సభ్యుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గడి పాల శీతలీకరణ కేంద్రం పరిధిలో గల ఎంఆర్జీ సభ్యులు, సూపర్వైజర్ నవమోహన్ తదితరులు పాల్గొన్నారు.